పులివెందులలో వేంపల్లిలో జరుగుతున్నటువంటి Jagananna mission two point O వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మరి సతీష్ అన్న గారికి, రమేష్ అన్నయ్య గారికి, ప్రవీణ్ రెడ్డి అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వెంకట సుబ్బమ్మ గారికి, అదేవిధంగా మా లేడీ టైగర్ సహోదరి స్త్రీ శక్తి అయినటువంటి శ్యామలా గారికి, ఈ కార్యక్రమానికి పిలిచిన మరి రఘు గారికి, అదేవిధంగా వాళ్ళ టీంకి, సోషల్ మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడాలి అంటే కార్యకర్త చూడండి, మనం ఎక్కడన్నా కానీ మాజీ ఎమ్మెల్యే ఉంటారు, మాజీ మినిస్టర్ ఉంటారు, మాజీ సీఎం ఉంటారు, కానీ మాజీ కార్యకర్త మాత్రం ఎక్కడ ఉండడు. కార్యకర్త అంటే కార్యకర్త, ప్రాణం ఉన్నంత వరకు ఒకటే పేరు, కార్యకర్త అని, మాజీ రానే రాదు. అలాగే మరి ఈ సోషల్ మీడియా గురించి మనం చెప్పుకుంటే ఇది వరకు ఎప్పుడు సోషల్ మీడియా ఇంత ఫాస్ట్గా ఉండేది కాదు. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం పేపర్లో రావాలంటే రేపు పొద్దున వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. అదేవిధంగా టీవీలో చూడాలనుకుంటే ఒక గంట తర్వాత, రెండు గంటల తర్వాత సాయంత్రం న్యూస్లో చూస్తా అంటే. కానీ ఈ సోషల్ మీడియా అంటే విత్ ఇన్ సెకండ్లలో మనకు కార్యక్రమం ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని తెలియచెప్పడానికి మాత్రమే ఈ సోషల్ మీడియా నిమిషాలలో, సెకండ్లలో ఈరోజు పనిచేస్తుంది. మన అరచేతుల్లోనే మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ ఎవరు ఏం చేస్తున్నారా అనేది చూడగలిగినటువంటిది సోషల్ మీడియా అంటారు. అదేవిధంగా మనం ఒకసారి విన్నాం, మాజీ చంద్రబాబు నాయుడు సీఎం గారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి, కార్యకర్తలకి ఎటువంటి సహాయం చేయొద్దండి, ఒకవేళ చేస్తే పాముకి పాలు పోసినట్లే అని. మీరందరూ తెలిసింటది అది. కానీ ఒక సీఎం ఇలా అనొచ్చా? ఎన్నో రాష్ట్రాలు కూడా దీన్ని ధిక్కరించాయి, ఖండించినాయి. సీఎం అంటే ఒక టీడీపీకి సీఎమ్మా, లేకుంటే జనసేనకి సీఎమ్మా, లేకపోతే బీజేపీకి సీఎమ్మా? కాదు కదా. సీఎం అంటే ఆంధ్ర రాష్ట్రానికి సీఎం ఉండాల. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక సూపర్ సిక్స్తో, అంటే ఆయన ఎలా గవర్నమెంట్ తీసుకొచ్చారంటే ఒక సూపర్ సిక్స్, నేను మహిళలకి ఫ్రీ బస్సులు ఇస్తాను, ప్రతి ఒక్క మహిళకి పదహైదు ఇస్తాను. అదేవిధంగా ప్రతి బిడ్డకి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పేసి ప్రతి బిడ్డకి పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా మరి ప్రతి నిరుద్యోగ విద్యార్థికి మూడు వేలు ఇస్తామన్నారు. ఎక్కడైనా వచ్చినాయా? ఇంతమంది ఈరోజు యువతులు ఉన్నారు, ఎవరికైనా మూడు వేలు వస్తున్నాయా? ఎక్కడ రావు. అదేవిధంగా రైతులకి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా రైతులు ఉన్నారు? ఇరవై వేలు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వచ్చిందా? లేదు. మరి ఉచిత బస్సు అన్నారు, ఎక్కడ చూసినా ఉచిత బస్సు అన్నారు, ఎక్కడైనా ఉచిత బస్సు వస్తుందా? కానీ ఇంకా అలివి కాని ఈ అలివి కాని హామీలతో గవర్నమెంట్ ఇది తీసుకొని వచ్చిందే కాక, ప్రజలని వెన్నుపోటు పొడిచిందే కాక, అదేవిధంగా ఈరోజు మహానాడులో ప్రతి ఒక్క మినిస్టర్, ప్రతి ఒక్క ఎమ్మెల్యే జగనన్న అలా చేశారు, జగనన్న ఇలా చేశాడు, జగనన్న అలా చేశాడు, జగనన్న కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి జగనన్న జపం చేశారే కానీ అక్కడ మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి ఏమన్నా చేస్తామా, ఇదివరకు ఏమన్నా చేశామా, ఇంతకుముందు ఏమన్నా చేస్తామా అనేది కూడా ఎవ్వరు ఏ మినిస్టర్ కానీ ఈవెన్ సీఎం కూడా ఆ ఆ మహానాడులో చెప్పిన దాఖలా లేవు. ప్రతి ఒక్కరు ఈరోజు మన వైఎస్ఆర్ కార్యకర్త ప్రతి గల్లీలోనూ, ప్రతి ఇంటి దగ్గర కూడా, ప్రతి ఊర్లోనూ తలకాయ ఎత్తుకొని తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు అంటున్నారు వైఎస్ఆర్ వాళ్ళు పోతుంటే, జగనన్న వచ్చింటే రైతు భరోసా వచ్చిందా, జగనన్న వచ్చింటే అమ్మఒడి వస్తుందా, జగనన్న వచ్చింటే చేయూత వస్తుందా, జగనన్న ఉండింటే అది వస్తుందా, జగనన్న ఉంటే ఇది వస్తుందా అని. ఈరోజు అన్నిటికీ గుండు సున్నా చుట్టి మేమేమో వాళ్ళ భుజాలు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళ భుజం వాళ్ళు కొట్టుకొని మూడు రోజులు వందల ఖర్చులు వందల కోట్లు ఖర్చులు పెట్టి వాళ్ళ భుజం వాళ్ళే కొట్టుకున్నారు. ఈరోజు కార్యకర్త తలకాయ ఎత్తుకొని ఎందుకు తిరుగుతున్నాడంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకము, ఈవెన్ కరోనా లాంటి మహమ్మారిలో కూడా, మహమ్మారి లాంటి కరోనాలో కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి ఒక జగనన్న మాత్రమే. ఈరోజు తలకాయ ఎత్తుకొని మనం చెప్పుకోవాల్సిన బంధువులారా. ఈరోజు మేము మేము చదువుకునేటప్పుడు స్కూల్ కూడా సరిగ్గా వెళ్ళే వాళ్ళం కాదు. స్కూల్లో కూడా తెలుగు మీడియం ఉండి ఉండింది, కానీ జగనన్న వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశారు. ఈరోజు ఒక గ్యాస్ బుక్ చేయాలంటే కూడా సెల్ ఫోన్ కావాలి. ఎంత చిన్న ఏదైనా కూడా ఇంగ్లీష్ ప్రాధాన్యత చాలా ఉంది. మన తెలుగు మనకి గొప్పనే, దాన్ని ఎప్పుడు కాదనము. కానీ ఇంగ్లీష్ ఈ ఈ కాలంలో ఇంగ్లీష్ ఎంత ఇంపార్టెంట్ ఉందంటే ఈరోజు మాకు కూడా ఇంగ్లీష్ లేనందుకు ఎన్నో అవకాశాలు మేము మాకు మేము పోగొట్టుకున్నాం. ఈరోజు ఆ ఇంగ్లీష్.
కూడా వద్దంటున్నారంటే ఎంత మూర్ఖులు అనుకున్నారా? అయితే వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవళ్ళు అందరూ ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, మన పిల్లలు మాత్రం ఎక్కడ ఇంగ్లీష్ మీడియం చదివి విదేశాలకు పోకూడదు, పై చదువుకు పోకూడదన్న ఆలోచన, దురాలోచన దురాచార ఆలోచనతో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారు. కానీ పిల్లలు ఇప్పుడు కడుపులో ఉండగానే అర్థం నేర్చుకొని బయటకు వస్తున్నారు. పిల్లలు ఐదు నెలల పిల్లలు కూడా ఈరోజు సెల్ ఫోన్, ఒక సంవత్సరం పిల్లలు కూడా సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం నేర్చుకుంటున్నారు. ఈరోజు సెల్ ఫోన్ ఇస్తేనే ఆ పిల్లలకు భోజనం అన్నం తినిపించడానికి సెల్ ఫోన్ పట్టించి అన్నం తినిపిస్తున్నాం ఈరోజు. ఇట్లాంటి కంప్యూటర్ యుగంలో కూడా ఇంగ్లీష్ వద్దంటున్నారు అంటే ఎంత ఎంత వాళ్ళ మూర్ఖతనమో మీరు ఆలోచించండి బంధువులారా అందరూ. ఈరోజు జగనన్న తీసుకొని వచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థ ప్రతి దేశంలో ప్రతి ఒక్క రాష్ట్రం కూడా తిరిగి చూసింది. అది ఈరోజు వాలంటరీ వ్యవస్థ, వాలంటరీని మీకు వస్తే ఐదు వేలు కాదు మీకు పదివేలు ఇస్తాము జీతాలు అని చెప్పేసి వాలంటరీని రెండు లక్షల అరవై వేలు కుటుంబాలు ఈరోజు బజార్ పాలైనాయి బంధువులారా. ఈరోజు ఈరోజు డిఐసికి పదహారు వేలు మేము ఉద్యోగాలు ఇస్తామంటున్నారు, డిఐసి అంటున్నారు, ముక్కుకి వెన్నపూస రాసి అందుకోండి అందుకోండి అంటున్నారు. ఆ డిఐసి వచ్చిందో లేదో తెలియదు. పదహారు వేల మందికి ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు లేదు. ఒక్క సంవత్సరం అయిపోయింది బంధువులారా. ఈరోజు ఒక్క సంవత్సరం అయింది, ఇంకా డిఐసి ఫస్ట్ సంతకం అన్నారు, ఫస్ట్ సంతకం ఎప్పుడు రాలేదు, లాస్ట్ సంతకం రాలేదు డిఐసికి. ఈరోజు ఈరోజు మన జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుండాలని, ఆంధ్ర రాష్ట్ర యువత పురోగతి దశగా తిరగాలని, ఆంధ్ర ముఖ్యంగా మహిళలకు ఉపాధి అవకాశాలు లభించాలని ఒక అభ్యున్నతమైన ఒక ఆలోచనతో ఈరోజు ప్రజలకి ప్రజలకి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా జగనన్న విద్యా వ్యవస్థలోను, ఆరోగ్య వ్యవస్థలోను, వ్యవసాయ వ్యవస్థలోను, మరి పారిశ్రామిక రంగంలోను ప్రతి ఒక్క దాంట్లో విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన జగనన్నని అని చెప్పుకోవచ్చు గర్వంగా. ఈరోజు జగనన్న చేసిన, జగనన్న తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు చెప్పచ్చు, తర్వాత జగనన్న చేసినటువంటి పథకాలు చెప్పచ్చు. కానీ వీళ్ళు చేసిన పథకాలు ఏమన్నా ఉన్నాయా? సంవత్సరం నుంచి మేమిస్తున్నాం మేమిస్తున్నామని నాలుగు వేలు పట్టుకొని ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఒక సంవత్సరం నుంచి ఉన్న పెన్షన్లు కూడా అర్ధం అర్ధం కట్ చేస్తూ ఉత్త నాలుగు వేలు ఇస్తున్నామని గొప్పగా చెప్పుకొని తిరుగుతున్నారు. ఈరోజు పెన్షన్లు ఒక సంవత్సరం నుంచి కొత్త పెన్షన్ ఎవరికైనా చేపించారా? ఈడ కొత్త పెన్షన్ ఎవరికైనా చేపించారా? ఎక్కడ కొత్త పనులు కానీ కొత్త పెన్షన్ ఎక్కడ చేపించలేదు. ఒక పెన్షన్ పట్టుకొని మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమ పథకం మన party Jagan two point O, మన జగనన్న ముందుకి మళ్ళీ మనం సీఎం చేసుకోవాలంటే పార్టీ అనేది ఒక పక్షి లాంటిది. ఆ పక్షికి రెండు రెక్కలు ఉంటాయి. రెండు రెక్కలు ఉంటాయి కదా, ఒక రెక్క మహిళలది, ఒక రెక్క పురుషులది. ఒక రెక్కతో ఎక్కడ పక్షి ఎగరదు. కాబట్టి మన మహిళలు కూడా సంక్షేమ పథకాలు, ఎందుకంటే పురుషులు పూర్తిగా ఏమి ఇళ్ళలోకి పోయి ఒక వంట వంట రూమ్ దగ్గర పోయి కూడా మనం ఓటు అడిగే హక్కు మనకు ఉంటుంది. కానీ పురుషులు మాత్రం బయట నుంచి నమస్కారం అమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని ముందుకు వెళ్ళిపోతారు. కానీ మనం అలా కాదు, లోపలికి ఇంట్లోపలికి వెళ్ళి మనం ఓటు అడిగే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలందరికీ చెప్తున్నాను, మన సంక్షేమ పథకాలు ఎలా ఇచ్చామనేది మనకంటే ఎక్కువ మన ప్రజలకు తెలుసు. కాబట్టి ఆ సంక్షేమ పథకాల్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తూ మనం కూడా టూ పాయింట్ ఓకి ఒక పక్షిలాగా ఇంకొక రెక్క మేము మేమున్నాము అని గుర్తు చేస్తూ ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి ఆహ్వానించి నాకు ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మరి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి, వేదిక ముందున్నటువంటి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక పూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జెడ్పీటీసీ సభ్యులు శ్రీ రవికుమార్ రెడ్డి గారిని.